ఒక ఊరిలో రాము అనే చిన్నారి ఉండేవాడు. అతనికి జంతువులను చాలా ఇష్టం. ఎక్కడైనా పిల్లి, కుక్క, కాకి, గేదె కనిపించినా వాటి వెంటపడుతూ ఆటలాడేవాడు. ఒకరోజు రాము తన తాతయ్య పొలానికి వెళ్ళాడు. అక్కడ పచ్చటి గడ్డి, పెద్ద పెద్ద చెట్లు, కోళ్లను దాటి వెళ్తూ ఉండగా పొలంలో ఓ చిన్న పందిపిల్ల కనిపించింది. అది బొద్దుగా, మృదువుగా, ముద్దుగా ఉండడంతో రాముకి అది బొమ్మలాగే అనిపించింది. ఆ పందిపిల్లను పట్టుకుని గట్టిగా ఒడిలోకి తీసుకున్నాడు. అయ్యో ఎంత ముద్దో, నా బొమ్మలా ఉందే అంటూ దానిపై ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. అతని తల్లి కొద్దిదూరంలో ఉండి చూసింది. వెంటనే ఆమె ఆశ్చర్యంగా, అయ్యో రాము, నువ్వు పందిపిల్లకి ముద్దు పెట్టుకున్నావా? అది ఎంత మురికిగా ఉంటుంది. మన చేతులు కూడా బాగా కడుక్కు. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే please subscribe my channel, like and share పోవాలి అని చెప్పింది. రాము అమాయకంగా తలను అటూ ఇటూ ఊపుతూ నవ్వుతూ, అమ్మా, పందిపిల్ల మురికిగా ఉంటే అది నన్ను ముద్దు పెట్టుకోకూడదేగా అన్నాడు. తల్లి రాముని మాట విని నవ్వి, నువ్వు నిజంగా ఓ పెద్ద తాత్కాలిక తెనాలి రాముడివి అంది. ఆ రోజు తర్వాత రాము ఏ జంతువునైనా ముద్దు పెట్టుకోవడానికి ముందు చేతులు కడుక్కోవడం అలవాటు చేసుకున్నాడు. ముగింపు.